Nellore city నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ ప్రస్తుతం ప్రతిపక్ష పార్టీ అయినప్పటికీ కూడా ఎప్పుడూ కూడా ఒక పండగ వాతావరణమే కనపడుతుంది. నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రతిరోజు కూడా ఒక వంద నుంచి మూడు వందల మంది వరకు ప్రతిరోజు పార్టీ కార్యాలయానికి రాయడం రావడం కానీ, పార్టీ బలోపేతం దిశగా ఏ విధంగా కష్టపడాలా అన్న విషయాల మీద వారందరూ కూడా చర్చించడం కూడా జరుగుతుంది. చాలా సంతోషంగా కూడా ఉంటుంది. అధికార పార్టీకి కూడా ఎక్కడా కూడా రానటువంటి కార్యకర్తల నాయకులు ఈరోజు nellore నగర నియోజకవర్గంలో అంత ఉత్సాహంగా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ వీరందరి ప్రోత్సాహంతో తప్పకుండా రాబోయే రోజుల్లో రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవడానికి వీరందరి సహకారంతో బలోపేతం చేయడం కూడా, పార్టీని బలోపేతం చేయడం కూడా జరుగుతుంది. ప్రధానంగా యువజన విభాగం, nellore నగరంలో యువజన విభాగానికి ఈరోజు వేలాది మందిగా ఈరోజు ముందుకొచ్చి పార్టీ కోసం కష్టపడతామని కూడా తెలియజేస్తూ ఉన్నారు. యువజన విభాగాన్ని ఇంకా శక్తివంతం చేయడానికి కూడా ప్రయత్ ప్రయత్నించడం కూడా జరుగుతుంది. అందులో భాగంగా సుమంత్ని యువజన విభాగంలో ఒక అత్యంత అత్యంత కీలకమైనటువంటి పదవిలో పెట్టడం కానీ, అలానే రెండవది nellore నగర నియోజకవర్గంలో వాణిజ్య విభాగం చాలా కీలకమైనది. ఎందుకంటే వ్యాపారస్తులంతా కూడా nellore నగర నియోజకవర్గంలో చాలా ఎక్కువగా ఉన్నారు. సుమారుగా ఇరవై వేల మంది వరకు కూడా ఈ వాణిజ్య పరంగా కూడా ఉండడం కూడా జరుగుతూ ఉంది. ఈ వాణిజ్య విభాగానికి సంబంధించి ముల్లంగి ప్రభాకర్ గారిని మనము ఆయనకు ఒక కీలకమైనటువంటి బాధ్యతలు ఇవ్వడం కూడా జరిగింది. వీటన్నింటినీ కూడా వేలూరు మహేష్ గారు ఒక సీనియర్ కార్పొరేటర్, కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఆయన ఒక మంచి నాయకుడిగా అందరితో సత్సంబంధాలను కలిగి వ్యాపారస్తులు కానీ ఉద్యోగస్తులు కానీ అక్కడ ఉన్నటువంటి స్థానికులందరితో కూడా ఒక మంచి రిలేషన్స్ మెయింటైన్ చేస్తూ ఈరోజు ఒక మంచి స్థాయిలో ఉన్నారు. పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు కూడా వేలూరు మహేష్ గారు పార్టీకి సపోర్టుగా నిలబడడం కానీ, పార్టీ తరఫున గట్టిగా తన వాయిస్ని ఇవ్వడం కూడా జరిగింది. ఈ పరంగా నేను అందరికీ కూడా ఒకటే చెప్తా ఉన్నాను, ఈరోజు ప్రతిపక్షంలో పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా రాబోయే రోజుల్లో సముచితమైనటువంటి న్యాయం ఇవ్వాలని అన్నది జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన. అందుకే వీటన్నింటినీ కూడా పదవులు ఇవ్వడం కానీ, వీరందరికీ జనవరి నెలాఖరు లోపల వీరందరికీ గుర్తింపు కార్డులు పార్టీ నుంచి కూడా వారు ప్రస్తుతం ఏ ఏ పదవుల్లో ఏ ఏ బాధ్యతల్లో కొనసాగుతూ ఉన్నారో వాటన్నింటినీ కూడా జనవరి ఎండింగ్ లోపల ఇవ్వడం కూడా జరుగుతుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నటువంటి మాట కూడా, నాయకులు కార్యకర్తలు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజల పక్షాన్ని ఎవరైతే పోరాడుతూ ఉండారో రేపు అధికారం వచ్చిన తర్వాత తప్పకుండా కూడా ఈ నాయకులు ఈ నాయకులకి కార్యకర్తలకి సముచితమైనటువంటి న్యాయం ఇవ్వాలా అన్నది ఆయన ఆలోచన. ఆ క్రమంలోనే నేను nellore నగర నియోజకవర్గంలో సుమారుగా అన్ని పదవులు కానీ అన్ని విభాగాలను కానీ వారందరినీ కూడా శక్తివంతంగా తయారు చేయడంలో నేను వారితో పాటు కలిసి నడుస్తూ ఉన్నాను. ఇంకా కూడా కొన్ని డివిజన్స్లో వాటన్నిటిని కూడా వేయాల్సి ఉంది. వాటన్నిటిని కూడా జనవరి పండగ లోపల పూర్తి చేయడం కానీ జనవరి నెలాఖరు లోపల వారందరికీ కూడా గుర్తింపు కార్డులు ఇవ్వడం కూడా జరుగుతుంది. నేను మరల మరల కూడా వారందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇంకా మూడున్నర సంవత్సరం పాటు మనకి ప్రతిపక్షంలో ఉండాలా అననే విషయం తెలిసినా కూడా మీరు ఈరోజు అన్నింటికీ తెగించి పార్టీ కోసం జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడి పోరాడుతూ ఉన్నందుకు మీ అందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పకుండా ఆ విలువ గౌరవం ఉండేలాగా నేను మీతో పాటు నడుస్తానని వారందరికీ మనస్ఫూర్తిగా నేను హామీ ఇస్తా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారిని మనం ముఖ్యమంత్రిగా చేసుకుంటే ప్రజలకు మంచి జరుగుతుంది, పార్టీ కార్యకర్తల నాయకులకి గౌరవం పెరుగుతుంది. వీటన్నిటి దృష్టిలో పెట్టుకొని ఎన్ని కష్టాలున్నా ఈ మూడున్నర సంవత్సరం కలిసికట్టుగా ముందుకెళ్దామని చెప్పి అటు సుమంత్ కానీ ఇటు ప్రభాకర్ అన్న కానీ వీరందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. వీరందరినీ ఈ ప్రధానంగా ఈ డివిజన్స్కి సంబంధించి వీరందరినీ ముందుండి నడుపుతున్నటువంటి మహేష్ అన్నకు కూడా ఒక మంచి గౌరవం స్థానం ఉంటుందని కూడా తెలియజేస్తున్నాను.
ఈరోజు nellore నగరంలో మన nellore నగర సిటీ యూత్ జనరల్ సెక్రటరీగా మన సుమంత్ బాబుని, అలాగే మన సిటీ వాణిజ్య విభాగం వై ఉపాధ్యక్షుడిగా మన ముల్లంగి ప్రభా ప్రభాకర్ గారిని మన జగన్మోహన్ రెడ్డి వారి యొక్క ఆదేశాలతో మన ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి nellore నగర ఇన్ఛార్జ్ మన చంద్రశేఖర్ రెడ్డి అన్న గారి సూచన ప్రకారం ఈరోజు వారిద్దరికి కూడా ఈ బాధ్యతలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా చంద్రశేఖర్ రెడ్డి అన్న వారి మీద ఉంచిన నమ్మకాన్ని వారు ఎప్పుడు కూడా వమ్ము చేయకుండా nellore నగర యువజన విభాగానికి మన సుమంత్ కానీ, అలాగే వాణిజ్య విభాగంలో రంగంలో మన ముల్లంగి ప్రభాకర్ అన్న కానీ వారి శక్తి మించి వారు కృషి చేసి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, అలాగే మన nellore నగర సిటీ ఇన్ఛార్జ్ చంద్ర మన చంద్రశేఖర్ అన్నకి మా వారి ఒక గౌరవాన్ని పెంచే విధంగా ముందుకు పోతారని చెప్పి నేను ఆశిస్తూ ఒకటే చెప్తున్నాను, మన ప్రజలందరికీ కూడా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మన జగనన్న ప్రభుత్వం వస్తూ ఉంది. ఎందుకంటే ఇప్పటికే రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా ఒక్కసారి తప్పు చేశాం, మళ్ళా మనం తిరిగి ఆ తప్పు చేయకూడదు అనే ఉద్దేశంతో ప్రజలందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వం మీద విసుగెత్తిపోయి ఉన్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వస్తుంది. జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు ఎవరు కష్టకాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెన్నుండి ముందు నడుస్తున్నారో వారందరినీ కూడా గుర్తుపెట్టుకొని వారందరినీ కూడా ఒక ఉన్నత స్థాయిలో చూసే బాధ్యత nellore నగరం నుంచి అది చంద్రశేఖర్ అన్న భుజాల మీద ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఆ విషయంలో కూడా ఎప్పుడు కూడా ఒక్కసారి చంద్రశేఖర్ అన్న మాట ఇచ్చారంటే మాట తప్పేది ఉండదు. ప్రతి ఒక్కరు కష్టపడిన ప్రతి ఒక్కరికి కూడా రాబోయే రోజుల్లో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు కష్టాల్లో మనం ఎంత ఇదిగా ఉన్నామో రేపు మన ప్రభుత్వం వచ్చిన కూడా అందరూ కూడా ఇంతకన్నా కూడా సంతోషంగా ఉంచే పరిస్థితి మనం nellore సిటీ ఇన్ఛార్జ్ చంద్రశేఖర్ అన్న ఇస్తారని చెప్పిన నమ్మకంతో మనం అందరం కూడా ఈరోజు అన్న అడుగులలో నడిచేదానికి ముందున్నందుకు అందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కావచ్చు, అభిమానులు కావచ్చు, ప్రతి ఒక్కరికి నాయకులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటూ, అలాగే మన సుమంత్ ప్రభన్న కూడా ఇంకా కూడా వాళ్ళు ముందుకు పోయి ఇంకా ఉన్నత పదవులు కూడా ఆశించాలని చెప్పని మన చంద్రశేఖర్ అన్న ఆశీస్సులతో ముందుకు పోవాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.